రామ్. నేను మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి రాబోయేది అంటే మనకి రాఖీ పౌర్ణిమ లేదా జంధ్యాల పౌర్ణిమ అని చెప్తాం కదండి, దాని యొక్క విశిష్టతను గురించి తెలియజేస్తానండి. ఆ వీడియోలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మాట రాఖీ పౌర్ణిమ సోమవారం రోజున వచ్చిందనమాట అండి. అయితే ఎన్నో తారీఖు అంటే పంతొమ్మిదో తారీఖు అయిందనమాట అండి. పంతొమ్మిదో తారీఖు సోమవారం రోజున మనకి రాఖీ పౌర్ణమి అని చెప్పి చెప్పుకుంటాము. అసలు రాఖీ పౌర్ణమికి మరి ఏ ఏ పేర్లు ఉన్నాయి ఏమిటి అనేటువంటి దానిని తెలియజేస్తానండి. అయితే మనకి కొన్ని ప్రాంతాల్లో రాఖీ పౌర్ణమి అని చెప్తారండి, మరి కొన్ని ప్రాంతాల్లో జంధ్యాల పౌర్ణమి. అంటే జంధ్యాల పౌర్ణమి అంటే అర్థం ఏమిటంటే అండి, ఇంకా జంధ్యాల జత ఇవ్వటం అనేటువంటిది. అంటే ఇంటి యాజ్ఞికమైనటువంటి గురువులు ఉంటారు కదండి, ఆ గురువులు ఈ పౌర్ణమి నాడు ఇంట్లో మామూలుగా వాళ్ళు సంధ్యావందనం అది చేసేసుకుని వాళ్ళ యాజ్ఞికాలు ఉన్న ఇళ్ళకందరికీ కూడా అండి జంధ్యాల జతలు పట్టుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ఒడిగైన వాళ్ళు ఉండొచ్చు. ఒడిగైన వాళ్ళకి వస్తే ముడి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుందండి. అలాగే వివాహం అయినటువంటి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తలొకొక జంధ్యాల జత ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అంటే దాన్నే యజ్ఞోపవీతం అని చెప్పి చెప్పటం జరుగుతుంది అనమాట. అయితే వాళ్ళు ఇది ఆ రోజున దానికి పైసలు అనేది పుచ్చుకోరండి. వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, మీ యాజ్ఞికం మేము అంగీకరిస్తున్నాము అని తోచిన దక్షిణతోటండి, అంటే ఓ తమలపాకు అరటిపండుతోటి, ఎక్కువ పల్లెటూళ్ళలో అరటి గెలలు అవి ఉంటాయి కాబట్టి అరటిపండుతోటి వాళ్ళు సత్కరించటం అనేటువంటిది జరుగుతుందన్నమాట. అసలు ఈ యొక్క JANDYALA POURNAMI లేదా హయగ్రీవ జయంతి అనేటువంటిది, రాఖీ పౌర్ణమి, ఇవన్నీ ఎలా ఏర్పడింది, భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి సూచికను మనకి తెలియజేస్తుంది. దాని గురించి ఒక రెండు నిమిషాల అయినటువంటి చిన్న కథని చెప్పటం జరుగుతుందండి. అదనమాట. అంటే శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో గుర్రపు తలగల హరి జన్మించాడండి. హరి అనేటువంటివి శ్రీమన్నారాయణుడు జన్మించడం జరిగింది. కనుకనే శ్రావణ పూర్ణిమను హయగ్రీవ జయంతిగా కూడా వ్యవహరిస్తారు. అంటే శ్రావణ పున్నాన్ని హయగ్రీవ జయంతి అని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. అంటే వేదాపహరి అయిన రాక్షసుని హయవదనంతో మూర్తీభవించిన, హయవదనము అంటే అర్థం ఏమిటండి? హయ హయ అంటే గుర్రము అని అర్థం. గుర్రపు తలతోటి జన్మించినటువంటి మన యొక్క శ్రీమన్నారాయణుడు ఆ యొక్క రాక్షసుని సంవరించటం జరిగింది. వేదోద్ధారకుడైన హయగ్రీవుడు సర్వ విద్యలకు ఆధారభూతుడు. అంటే విద్యకి ఆధారం ఎవరంటే హయగ్రీవుడు అనమాట. లౌకిక పారమార్థిక విద్యలు సిద్ధించేందుకు హయగ్రీవార్చన దోహదపడుతుంది. దోహదపడడం అంటే ఏంటంటే మనకు అనుకూలించటం జరుగుతుందన్నమాట. అందుకోసం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అనే శ్లోకాన్ని మొత్తం అంతా చెప్పినా చెప్పకపోయినా పిల్లల చేత ప్రతిరోజు ఈ శ్లోకాన్ని చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాదండి, కొత్తగా ఉపనయనం అయిన వారికి ఉపాకర్మను నిర్వహిస్తారు. అంటే ఈ రాఖీ పౌర్ణమి నాడు, అంటే ఈ JANDYALA POURNAMI నాడు ఒడుగైనటువంటి విద్య ఎవరైతే ఉంటారో వాళ్ళు విద్యార్థులనే చెప్పచ్చండి. వాళ్ళకి ఆ రోజు ఉపాకర్మణ చేసిన తర్వాత వేద విద్యకు పంపిస్తారండి. అప్పటి నుంచే వేద విద్య అనేటువంటిది ప్రారంభం అవుతుందన్నమాట అండి. అప్పుడు బ్రహ్మోపదేశం అనేటువంటిది తప్పనిసరి అండి. వేద విద్యకు బ్రహ్మ యొక్క ఉపదేశం అనేటువంటిది కావాలన్నమాట అండి. కాబట్టి ఆ విధంగా యజ్ఞోపవీత ధారణ చేసి ఇక గురువు దగ్గరికి వేదాన్ని నేర్చుకోవటానికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతుందండి. ఇక నెక్స్ట్ ఏం దీనికే మరొక పేర్లు ఏమేమిటంటే అండి, నూలి పూర్ణిమ అని కూడా అంటారు. నూలి పూర్ణిమ అంటే అండి, ఒక వడుకుతారండి. పత్తిని తీసి సన్నగా వనకటం వడకటం అనేటువంటి అంటే ఇలా తొడతోటి ఇలా అనేసి ఇలా ఇలా అలా అని ఆ జంజాల జతని తయారు చేస్తారండి. అంటే నాలుగు ఉంటాయి, ఐదు ఉంటాయి, నాలుగు ముడులు, ఐదు ముడులు. బ్రహ్మచారికైతే ఒక మూడే, కొంతమంది మూడు ముళ్ళే వేసుకుంటారండి. అంటే ఏమిటంటే అండి, బ్రహ్మ నాలుగో మూడు ఎందుకు వేసుకుంటారంటే పొరపాటున ఆ యజ్ఞోపవీతం అనేటువంటిది ఏదైనా కొంచెం తేడా వస్తే కనుకను మూడు ముళ్ళు సవ్యంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో కొంతమంది నాలుగు ముడులు కూడా వేసుకోవటం అనేటువంటిది జరుగుతుందన్నమాట అండి. కాబట్టి ఈ జంధ్యాల జత లేదా యజ్ఞోపవీతాన్ని అండి అపహాస్యం చెయ్యకూడదు. ఎందుకంటే సాక్షాత్తు గాయత్రి మంత్రంతో చెప్పబడేటువంటిది. అంతేకాదండి, ఈ యొక్క యజ్ఞోపవీతంలో ప్రాణనాడి అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. మన యొక్క ప్రాణము ఎంత ఇదో ఆ యజ్ఞోపవీతంలో కూడా ప్రాణం అనేటువంటిది ఉంటుందండి. అందుకోసమే ఆరు మాసాలు అయ్యాక పాత యజ్ఞోపవీతాన్ని విసర్జించి మళ్ళా కొత్తది అనేటువంటిది వేసుకోవటం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా కానీ ఏవైనా సూచనలు అవి వచ్చి వచ్చి ఉంటే కనుకండి అప్పుడు కూడా యజ్ఞోపవీతాన్ని మార్చేసుకుంటారు. ఇక ఈ యొక్క శ్రావణ పూర్ణిమ నాడు యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది చేయటం జరుగుతుంది. మరి ఆ వేళ అందరూ కూడా సంధ్యావందనం, గాయత్రి మంత్రాన్ని ఉపదేశించుకోవటం, ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే శుచిగా శుభ్రంగా స్నానం చేసి పరవాన్నం మాత్రం తప్పనిసరిగా వండుతారండి. ఇక పులిహోర ఏదైనా అంటే అంతకంటే ఎక్కువ ఏమీ చెయ్యరండి. నాకు తెలుసున్నంత మట్టికి మా ఇళ్ళలో మా ఊళ్ళో చేసేటువంటిది ఎవరైనా సరే బియ్య పాయసం వండుకోవటం, కాస్తంత పులిహార పిల్లలు ఉంటారు కాబట్టి పులిహార కలపటం అండి వాళ్ళ చేతుల్లో ఉన్న పని. ఆ కూర పప్పు పులుసు వండటం. వాళ్ళు ప్రతి దేవతార్చన అనేటువంటిది ఉంటుందండి కొన్ని ఇళ్లలోనూ. ఆ దేవతార్చనకి మహానైవేద్యం తప్పనిసరిగా పెట్టాలన్నమాట అండి. అలా నైవేద్యం చేసిన తర్వాత భోజనం అనేటువంటిది చేయటం జరుగుతుందండి. ఇది కొన్ని. అయితే ఉత్తరాది వాళ్ళు వాళ్ళు రాఖీ పౌర్ణమి అన్నా చెల్లెలు కానీ అక్క తమ్ముడు కానీ నిర్వహించేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే అండి, కుటుంబ విలువలకు సంస్కృతి సాంప్రదాయిక విఘాతం వాటిల్లినప్పుడు ఒకరికొకరు రక్షకులై ఉంటామని ర చెప్పేదే రక్షాబంధనం. రక్ష అంటే ఏమిటండి? కాపాడుట. నేను కాపాడుతాను నిన్ను, నిన్ను నేను కాపాడుతాను, ఒకరికొకరు చెప్పుకోవడం. నీ కష్టం వస్తే నేను తీరుస్తాను, నా కష్టం వస్తే నువ్వు తీరుస్తావు అనేటువంటిదే సోదర సోదరీమణుల ప్రేమానుబంధానికి చిహ్నం. చిహ్నం అంటే గుర్తు అనమాట అండి. ప్రేమ, అనురాగము, ఆప్యాయత ఇటువంటివన్నీ కలబోసినటువంటిదే ఈ ఈ యొక్క పండుగ అనమాట అండి. సామరస్యం, సౌభ్రాతృత్వం, సౌ సౌమనస్యాలకి అంటే సౌమనస్యాలకంటే మంచి మనస్సుకి అనమాట అండి ప్రత్యేకత ఈ రాఖీ పూర్ణిమ అంటే రాఖీ పండుగను. రాఖీ పూర్ణిమ వేడుక భిన్నత్వంలో ఏకత్వానికి సంకేతమై నిలిచి విశేష పర్వదినము. అంటే భిన్నత్వము అంటే రకరకాలైనటువంటి మతాలతోటి, కులాలతోటి, వర్గాలతో ఇలా ఉండేటువంటిది. ఏకత్వము అంటే ఒకటే విధంగా జరిపేటువంటిది, తరతమ భేదాలు లేకుండా ఆచరించేటువంటిది. అటువంటి పండుగ ఏమిటంటే రాఖీ పౌర్ణమి, రాఖీ పండుగ అని మనం చెప్పచ్చండి. గాయత్రీ మాత ఆరాధన, ఆ రోజున ఎక్కువగా గాయత్రి తల్లిని ఆరాధించటం, లక్ష్మీనారాయణుల ఆరాధన అంటే లక్ష్మీదేవి నారాయణ స్వరూపంతో ఉండేటువంటిది మనకి శ్రీ సూక్తంతో పూజ కానీ, లేకపోతే శ్రీ సూక్తం చదువుకోవటం కానీ, అలాగే మనకి ఇంకా నచ్చినవి హరినామస్మరణ కానీ, హరినామస్మరణ భజన కానీ ఇలాగనమాట అండి. ఇంక మరి భగవద్గీత శ్లోకాలని ఏవైనా చదువుకోవచ్చు అనమాట అండి. విశేష ఫలితాన్ని అందిస్తుందని ధర్మసింధులో చెప్పబడింది. ధర్మసింధు అనేటువంటి దాంట్లో చెప్పబడింది. ఇంకా ఎన్నో విశేషతలు సంతరించుకున్న ఈ శ్రావణ పూర్ణిమ సంప్రదాయ విలువలకు విఘాతం కలగకుండా అన్ని ధర్మాలను ఆచరించాలని సందేశాన్ని ఇస్తుంది ఈ రాఖీ పౌర్ణిమ లేదా జంధ్యాల పౌర్ణిమ లేదా నూలి పౌర్ణిమ అనేటువంటిది మనకి ఈ ఇటువంటి సందేశాన్ని ఇస్తోంది. అంటే మనం జంధ్యాల జతను అపహాస్యం చేయకూడదు, వేడుకగా వేసుకున్నది కాదండి, దానికి కొలతలు అనేటువంటిది ఉంటుంది. బొడ్డు కిందకి దాటకూడదు, అలాగే పైకి కూడా ఉండకూడదు. దాని విలువలు దాని యొక్క సాంప్రదాయాన్ని బట్టి మనం చక్కగా ప్రతిరోజు గాయత్రి జపాన్ని ఎంతో కొంతండి, సమయం లేదు అనేటువంటిది ఉండదండి, మనము నిర్ణయించుకున్న దాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క రాఖీ పండుగ లేదా జంధ్యాల పూర్ణిమ అనేటువంటిది, నూలు పూర్ణిమ అనేటువంటిది ఎంతో ఆనందోత్సవాలతోటి జరుపుకోవాలి. అన్నా చెల్లెళ్ళు కానీ అక్కా తమ్ముళ్ళు కానీ సంతోషంగా మరి ఈ యొక్క వేడుకను జరుపుకొని సుఖ సంతోషాలతో సంవత్సరం అంతా ఉండాలని మనసా వాచా కర్మన మీ యొక్క సూర్యకుమారి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది. తప్పకుండా సం మరి ఈ యొక్క పండుగను ఆనందోత్సవాలతో జరుపుకోండి. అందరికీ కూడా రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి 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 శాంతి.